హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ లైక్లు కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో టక్ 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 అనుకుంటూ బెల్ అంతా మోగుకుంటూ వస్తుందన్నమాట. సో నేను సాటర్డే వీడియోస్ చేయలేదు, సండే వీడియోస్ చేయలేదు. సో ఈరోజు మండే అనమాట. సండే ఎపిసోడ్ రివ్యూ అయితే చెప్పబోతున్నాను. సో ఫ్రైడే నుంచి కొంచెం వీడియోస్ చేయలేదండి, ఏమో బి సబ్స్క్రైబర్స్ వస్తలేరు, వ్యూస్ వస్తలేవు, మూడు నెలలు అయిపోయింది, బిగ్ బాస్ కూడా అయిపోతుంది, ఎంత చేసినా గాడినే ఉంది అన్నట్టుగా అనిపించింది. సర్లేండి, ఇంకా ఈ వీక్ అన్నా కొంచెం గట్టిగా కష్టపడదాం, మొత్తానికి ఎట్లయినా ఈ వీక్ అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఈరోజు లాంగ్ వీడియో చేస్తున్నాం. సో సండే ఎపిసోడ్ చూసినాం కదా, నిజంగా చాలా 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 నవ్వించారండి. భరణి సార్ అయితే నిజంగా మస్తు నవ్విపించారు, సూపర్ అనిపించింది. అండ్ ఎంతమందికి నేను ఎపిసోడ్ సూపర్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది అనేది కామెంట్ చేయండి. అబ్బా టెన్షన్ లొల్లి పంచాయతీ ఏం లేకుండా కూల్గా వెళ్ళిపోయింది అన్నట్టుగా ఎంతమందికి అనిపించింది అనేది చెప్పండి. అండ్ ఫైనలిస్ట్ ఎవరో మీకు అందరూ గెస్ట్ గెస్ట్ చేసినట్టు అయ్యిర్రా, లేకుంటే భరణి గారు ఫైనలిస్ట్లో ఉండాలి అనుకున్నారా? సో సుమనన్న ఎలిమినేట్ అయిపోయింది కదా, దాని గురించి మీ ఒపీనియన్ ఏంది కామెంట్ చేయండి. సో సుమనన్న ఇన్ని వారాలు వచ్చిందంటే నిజంగా గ్రేట్ అనిపించాలి. ఎప్పుడో వెళ్ళిపోతాడు అనుకున్నాం, ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని వారాలు ఉంటాను నేను అని చెప్పేసి. అండ్ భరణి సార్ ఏమో టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటానని గట్టిగా ఫిక్స్ అయ్యిండు. అండ్ మనం కూడా గట్టిగానే అనుకున్నాం, ఎందుకంటే రీతుని ఎలిమినేట్ చేసిరు కదా. సో భరణి సార్ గురించి రీతుని ఎలిమినేషన్ చేసిరా అని చెప్పేసి ఆ మధ్య గట్టిగానే వార్తలు వచ్చేసినాయి. అండ్ నేను కూడా వీడియో చేసిన అనమాట. సో రీతు, శ్రీజ భరణి సార్ గురించి బలైపోయారా అని చెప్పేసి కూడా అనుకున్నాము. కానీ అది కాదు, మీరు అనుకున్నది తప్పు అని చెప్పేసి బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా నిజంగా భరణి సార్ని ఈరోజు ఎలిమినేట్ చేసేసి నిజంగా షాక్ నేను అసలు తెలుసా. టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటాడు అనుకున్న కంటెస్టెంట్ ఒక్కసారి ఎలిమినేట్ అయిపోతే అది నిజంగా షాకింగ్ అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా సంజనాన్ని తీసేస్తారని అయితే అనుకున్నాను నేను, లేదంటే డెమోన్ పవన్ అన్న. ఎందుకంటే భరణి సార్కు బాగా ఫేవరెటిజం ఉంది, ఆయన ఖచ్చితంగా ఉంచుతారు. ఎందుకంటే కంబ్యాక్ కూడా కొంచెం ఫేవరెటిజం వల్లనే వచ్చింది, అండ్ కెప్టెన్సీ కూడా ఫేవరెటిజం వల్లనే వచ్చింది అని చెప్పేసి చాలా అనుకున్నాం. కానీ టాప్ ఫైవ్ కూడా ఫేర్ ఉండదు, అన్ఫేర్ అవుతుంది అని చెప్పేసి జనాలు అనుకుంటారు కాబట్టి ఇలా డిసైడ్ చేసిరేమో నాకైతే అనిపించింది. సో మీరు నేను అనుకున్నది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో సంజన గారు ఉండ ఉండవలసిన వ్యక్తే, డెమోన్ పవన్ ఉండవలసిన వ్యక్తే, ఇమ్ము ఉండవలసిన వ్యక్తే, ప కళ్యాణ్ ఉండవలసిన వ్యక్తే, తనుజ ఉండాల్సిన వ్యక్తే టాప్ ఫైవ్లో. కానీ శ్రీజ అండ్ రీతు కూడా ఉండాల్సిన వాళ్ళే. సో వీళ్ళిద్దరు వాళ్ళకంటే బెస్టా, వాళ్ళందరికంటే వీళ్ళు బెస్టా అంటే నేను చెప్పలేను. గేమ్స్ ముందు ముందు ఆడుంటే కనుక బాగా అర్థమయ్యేది. కానీ అసలు ఫుల్ బిగ్ బాస్ జర్నీ అనేది ఫుల్ఫిల్ కాకుండానే శ్రీజ ఎలిమినేట్ అవ్వడం అనేది కరెక్ట్ అనిపించలేదు. అండ్ తనకంటూ ఒక ఏవి కూడా వేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఏవి అసలు వేయని వాళ్ళకైతే ఒకటి కూడా వేయలేదు, వేసిన వాళ్ళకేమో రెండు రెండు ఏవీలు వేసిర్రు, అదే భరణి అన్న సుమన్ అన్న గురించి. సో అది కొంచెం ఫేవరెటిజంలా అనిపించింది. సో ఈరోజు సండే ఎపిసోడ్ వచ్చేసి ఏం జరిగిందంటే, ఇంకా హాయ్ హలో అందరికి చెప్పి బిగ్ మా ఆడియన్స్ అందరూ మీరు చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు, సూపర్ ఉన్నారు అని ఒకటే పొగుడు పొగుడు తప్పితే ఇంకా వేరే కొత్తది ఏమి ఉండదనమాట. అది ప్రతి సీజన్లో ప్రతి వారంలో వింటూనే ఉంటాం. సో అందరూ అన్నట్టుగానే నిజంగానే నాగ్ సార్ చాలా అందంగా ఉంటారు. అండ్ వాళ్ళ వాళ్ళు మెయింటైన్ చేసేది అట్లుంటుంది అనమాట. ఇప్పుడు డబ్బులు ఉన్నళ్ళు డబ్బులు లేని వాళ్ళు అది పక్కన పెడితే ఎట్లుంటుంది అనేది మనకు తెలియదా ఏంటి చెప్పండి. సో అదనమాట.
ఇంకా మన్మధుడు సినిమాలో ఎట్లున్నారో ఇప్పుడు అట్లనే ఉన్నారని చెప్పేసింది స్టేజ్ మీద ఆవిడ ఒక ఆవిడ నిజంగా. అండ్ ఇంకా హౌస్ మేట్స్ అందరికీ హాయ్ చెప్పింది నాగ సారు, అందరూ హాయ్ హాయ్ అని చెప్పేసిర్రు. అయితే ప్రైజ్ మనీ ఒక్కొక్కరిని అడిగి చెప్పిండు అనమాట, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పేసి. సో అందరూ వాళ్ళు వాళ్ళు కష్టపడి కష్టపడిన దాని గురించి, అండ్ ఒకరేమో ఎవరు కళ్యాణ్ ఏమో వేరే వాళ్ళ అమ్మకి బంగారం చేపిస్తా అని, ఇమ్ము ఏమో ఇల్లు కట్టిస్తా మంచిగా చూసుకుంటా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని బాగా చూసుకుంటా అని చెప్పేసి, తనుజనేమో ఆడపిల్లలకి సహాయం చేస్తా, మమ్మల్ని మా అమ్మ నాన్న ఎంత బాగా మా అమ్మ ఎంత మా కోసం పోరాడింది కష్టపడింది మమ్మల్ని బాగా చూసుకుంది మాకు మంచి లైఫ్ రావాలని ఎంత అనుకుందో, సో అట్లనే ఆడపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి హెల్ప్ చేస్తా అని, అండ్ డెమోన్ పవన్ వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం ఖర్చు పెడతా అని చెప్పేసి, అండ్ ఈయన ఎవరు భరణి సార్ ఏమో ఇంట్లో ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ డెసిషన్తో ముందుకెళ్తా అని చెప్పేసి, సంజన గారేమో వాళ్ళ వాళ్ళ పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం ఉంచుకొని మిగతా వాళ్ళకి హెల్ప్ చేస్తా అని చెప్పేసి, సో ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారనమాట. సో హౌస్ మేట్స్కి ఎంత ఇస్తావు అన్నప్పుడు కూడా వాళ్ళు కొంచెం fifty fifty. Demon Pavan and Kalyan మాత్రం ఇద్దరం కామనర్సే కాబట్టి నేను ఇరవై ఐదు తను ఇరవై ఐదు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అన్నప్పుడు ఇద్దరు అబ్బాయిల్ని మాత్రమే ఉంచారు, అందులో ఒక అమ్మాయి ఉంటే కూడా బాగుండేది అనిపించింది నాకు. ఈ టాప్ ఫైవ్ కాకుండా టాప్ సిక్స్ పెట్టుంటే బాగుండేదేమో ఇంకా నుంచి అయినా సరే అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ అనేది కూడా నచ్చట్లేదండి బిగ్ బాస్లో, బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వారానికి వాళ్ళకి ఏం తెలుస్తుంది, జనాలకి వాళ్ళ గురించి ఏం తెలుస్తుంది, ఏం అర్థమవుతుంది, వచ్చిన వన్ వీక్లోనే ఎట్లా ఎలిమినేట్ చేస్తారు? నిజంగా ఇది నిజంగా అన్ఫేర్ అనిపిస్తుంది నాకు. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు సెకండ్ ఫైనలిస్ట్ వెళ్తారు అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్ పెట్టుకొని ఆ బాల్స్ అన్నీ స్విమ్మింగ్ పూల్లో అయితే వదిలేస్తారంట, వదిలేస్తూ ఉంటారనమాట. దాంట్లో సెకండ్ ఫైనలిస్ట్ వచ్చేసి తనుజ. సో ఇక అర్థమైపోయింది టాప్ విన్నర్ మన కళ్యాణ్, తనుజ రన్నర్ అన్నట్టుగా అర్థమైపోయింది అనమాట. సో అదొకటి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఒకరి గురించి ఒకరు అంటే హౌస్లో ఎన్ని లొల్లులు అయినాయి వాళ్ళ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్క్రిప్ట్ లాగా చేయాలి అన్నప్పుడు నిజంగా ఇక్కడ మాత్రం భరణి అన్న సూపర్గా ఎంటర్టైన్మెంట్ చేసిండు. రీతు పర్ఫార్మెన్స్ సూపర్ చేసిండు అయితే అబ్బా మామూలుగా లేదనమాట. అండ్ డెమోన్ పవన్ పర్ఫార్మెన్స్ బాగా చేసిండు. అండ్ సంజన గారు కూడా చాలా బాగా చేస్తారు, కానీ కొంచెం ఎగ్జైట్మెంట్ తోటి బాగా ఓవర్ ఎక్స్ప్రెషన్స్, ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఇంకా యాక్టింగ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది సంజన గారిది. సో చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేసిరు అందరికీ అందరూ. అండ్ డెమోన్ పవన్ నిజంగా నాలుగు సార్ అన్నిసార్లు అంటున్నాడు రీతు లేకపోతే నువ్వు ఇంత బాగా కనబడుతున్నావు అని తను అందరూ అంటున్నారు. సంజన గారు కూడా రీతు లేకపోతే ఇంత బాగా కనపడడం కాదు డెమోన్ పవన్, రీతు ఉన్నా లేకున్నా డెమోన్ అట్లనే ఉన్నాడు. కాకపోతే బిగ్ బాస్ టీం వాళ్ళు డెమోన్ పవన్ వీడియోస్ అనేవి బయటకు వేయలేదు అంతే.
అంతే నిజంగా. రీతు ఉన్నా లేకున్నా డెమోన్ పవన్ అట్లనే ఉన్నాడు. బిగ్ బాస్ వాళ్ళు తన గేమ్ గురించి కానీ, తన ఎంటర్టైన్మెంట్ గురించి కానీ ఏది వైరల్ చేయలేదు. ఒక్క రీతుతో ఉన్న వీడియోస్ మాత్రమే బయట కనిపించినట్టు చేసిండు. ఎందుకంటే బిగ్ బాస్ టీమ్కి లవ్ కంటెంట్ కావాలి కాబట్టి, లవ్ కంటెంట్ ఉంటేనే కొంచెం లవ్ కంటెంట్ ఉన్న పిచ్చి జనాలు ఉంటారు కదా, సో వాళ్ళ గురించి ఇది బాగా ఉపయోగపడుతుందనో మరి ఏంటో అట్లా చేసిండు అనమాట. కానీ డెమోన్ పవన్ రీతు ఉన్నా లేకున్నా తను ఎంటర్టైన్మెంట్ మాత్రం నిజంగా ఓవరాల్ గుడ్ అనిపించింది. చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేసిండు. కానీ బిగ్ బాసే కనిపించే కనిపించేటట్టుగా చేయలేడు అనమాట. దానికి ఇంకా మనం ఏం చేస్తాం, తాళం తాళం చేయి అన్నీ ఆయన చేతుల్లోనే ఉంటాయి కదా. ఆయన ఏ వీడియో వదలాలనుకుంటే ఆ వీడియో వదులుతాడు, ఏ వీడియో దాచిపెట్టాలనుకుంటే ఆ వీడియోలు దాచిపెడతాడు. ఎవరిని పాజిటివ్ చూపించాలి, ఎవరిని నెగిటివిటీ చూపించాలి, ఏ వీడియో బయటకు పంపిస్తే జనాలు ఏది తీసుకుంటారు అనేది అంతా బిగ్ బాస్ టీం వల్లనే ఉంటుంది. లైవ్ అని ఇస్తాడు, లైవ్ కూడా చక్కగా ఉండదు. సో ఇంకా స్టేజ్ మీదకి వచ్చిన audience twenty five twenty four by seven మేము అట్లా పెట్టి కూర్చుంటామంటే ఒకటే ఆ కెమెరానే కనబడుతుంది. పండుకున్న పండుకున్నారనుకో నైట్ పూట అదే కనబడుతుంది, తింటున్నారనుకో ఒకరు అదే కనబడుతుంది, గేమ్ వచ్చిందనుకో ఇక బ్యాక్గ్రౌండే కనబడుతుంది తప్పితే గేమ్ ఆడే విధానం మాత్రం చూపించాడు అనమాట బిగ్ బాస్. సో అట్లా twenty by four seven live అంటారు, అది fake. Bigg Boss reality show అంటారు, ఇది స్క్రిప్టెడ్, అంత స్క్రిప్టెడ్ అనమాట. సో అట్లా సో ఎందుకు ఇట్లా చెప్తున్నావు అంటే నాకు అయిపోతుంది కదా, ఇంకా ఏం మాట్లాడతాం అంతే. అంత ఈ సీజన్ ఎంత ఏమంటారు స్క్రిప్టెడ్ లాగా అయిపోయిందంటే నిజంగా నేను ఏ సీజన్లలో ఇంత ఫీల్ అవ్వలేదు, ఈ సీజన్ అంత ఫీల్ అయిపోయినా. ఎందుకో కామనర్స్ ఉన్నారేమో మరి ఏంటో తెలియదు కానీ సో అట్లా అయిపోయిందనమాట. అగ్ని పరీక్ష షో మాత్రం నిజంగా సూపర్ అనిపించింది. సో ఇక ఎక్కడో వెళ్ళిపోతున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ స్క్రిప్ట్ చేసి సూపర్ మంచి ఎంటర్టైన్మెంట్ చేసి బాగుంది. ఇక తర్వాత థర్డ్ ఫైనలిస్ట్ ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు స్టోర్ రూమ్లోకి పోయి సుత్త తీసుకొచ్చి బిగ్ బాస్ అంటాడు ఇది తెలుగు షో అని, బిగ్ బాస్ తెలుగులో మాట్లాడాడు తెలుసా, అంత ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు అనమాట. సో ఇక సుత్త తీసుకొచ్చి ఆ గోడని కొట్టేసి అక్కడ థర్డ్ సెకండ్ థర్డ్ ఫైనలిస్ట్ ఎవరు తెలుస్తుంది అన్నప్పుడు డేమోన్ పవన్ వస్తాడు అనమాట. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు డేమోన్ పవన్ వస్తాడని, ఎందుకంటే డెమోన్ పవన్ ఫోర్త్ వస్తుండొచ్చు అని అయితే అనుకున్నా. ఇక డెమోన్ పవన్ అనేసరికి నేను కూడా షాక్ అయిపోయినా, ఎందుకంటే ఇమ్ము వస్తాడు థర్డ్ ఫైనలిస్ట్ అని చెప్పేసి. ఇక బిగ్ బాస్ ఒకరు కామనర్, ఒకరు సెలబ్రిటీ, ఒకరు కామనర్, ఒకరు సెలబ్రిటీ అట్లా పెట్టిండేమో. ఇక థర్డ్ ఫైనలిస్ట్ డెమోన్ అనేసరికి నిజంగా నాకు కూడా సూపర్, నాకు తెలియకుండా క్లాప్స్ వచ్చేసినాయి అనమాట, అంత బాగా అనిపించింది. సో డెమోన్ పవన్ నిజంగా చాలా బాగా ఆడతాడు గేమ్, చాలా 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 బాగా ఆడతాడు. అండ్ ఏ గేమ్ ఆడినా కానీ బిగ్ బాస్ ఎందుకు వైరల్ చేయలేదు, అదే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. సో సూపరు. ఇక బిగ్ బాస్ అయిపోతుంది, ఇంకా ఏం నెగిటివిటీ మాట్లాడదాం చెప్పండి బిగ్ బాస్ గురించి అనిపిస్తుంది. కానీ ఏమో లోపల ఉన్నాయని బయటకు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మాటలల్లా. సో ఇంకా డెమోన్ పవన్ థర్డ్ ఫైనలిస్ట్ అయిపోయింది. ఇక ఫోర్త్ ఫైనలిస్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా ఎంటర్టైన్మెంట్ అంతా అయిపోయిన తర్వాత ఫోర్త్ ఫైనలిస్ట్ వచ్చేసి ఇమ్మానుయేల్ అనమాట. తనుజ అండ్ డెమోన్ పవన్ ఆ తాడుని ఇట్లా పట్టి లాగుతూ ఉంటే అక్కడ డెమోన్ చేతిలో ఉన్న తాడు తెగిపోతుంది, తనుజ చేతిలో ఉన్న తాడు అట్లనే ఉంటుంది అనమాట. ఇంకా ఫోర్త్ ఫైనలిస్ట్ అని చెప్పేసి ఇమ్మానుయేల్ అని చెప్పేసి పేరు వస్తుంది అనమాట. నిజంగా సూపర్ అనిపించింది. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్ ఫైవ్ సంజన గారు అండ్ సంజన గారు అండ్ ఇంకెవరు భరణి గారు, వీళ్ళిద్దరైతే ఇంకా కన్ ఎవరు యాక్టివిటీ రూమ్లోకి వెళ్తారనమాట. అదే ఎలిమినేషన్ రూమ్లోకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఎలిమినేట్ ఎవరు టాప్ ఫైవ్ అనేది డిసైడ్ చేస్తారు అన్నప్పుడు ఇంకా భరణి సార్ అయితే ఎలిమినేట్ అయిపోతాడు, సంజన గారు అయితే టాప్ ఫైవ్లో ఉంటారు. నిజంగా సంజన గారు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే, ఎంత మురుస్తున్నారంటే నిజంగా నేను టాప్ ఫైవ్లో ఉన్నాను అని చెప్పేసి ఎగిరి ఎగిరి గంతేస్తున్నారు. అండ్ తను వచ్చినప్పుడు నేను టాప్ ఫైవ్ దాకా ఖచ్చితంగా ఉండాలి, నేను టాప్ ఫైవ్లో ఉండాలి సార్ అని చెప్పేసి ప్రతి నామినేషన్లోనే ఏడిచింది, ప్రతి నామినేషన్లో లొల్లి అయింది. తన నామినేషన్ ప్రతి వీక్ ఏదో ఒక గొడవ అయితే తీసుకొచ్చింది అనమాట. మొత్తానికి సంజన గారు టాప్ ఫైవ్లో ఉన్నారు. కానీ సంజన గారు టాప్ ఫైవ్లో ఉండడానికి మొత్తం కారణం బిగ్ బాస్ ప్లాన్ అనమాట. ఇప్పుడు భరణి గారు టాప్ ఫైవ్లో ఉన్నారే అనుకోండి, ఖచ్చితంగా మనం అనుకున్నదే రీతుకి తీసి రీతుకి శ్రీజకి అన్యాయం జరిగింది, బిగ్ బాస్ టీం వాళ్ళు అన్యాయం చేసిర్రు, అందుకే భరణి గారి గురించి ఇదంతా చేసిర్రు అని చెప్పేసి అంటామని చెప్పి ఇట్లా భరణి గారిని ఎలిమినేషన్ చేసేసి ఇంకా సంజన గారిని అయితే టాప్ ఫైవ్లో అయితే ఉంచారు. ఇక భరణి సార్ది జర్నీ అయితే చూపిస్తాడు అనమాట. ఇక అందరికీ బాయ్ చెప్పి వచ్చేస్తాడు భరణి సారు. అండ్ నాన్న కూతురు బాండింగ్ నిజంగా ఇన్ని సీజన్లలో ఏది లేదండి నాన్న కూతురు బాండింగ్. వీళ్ళిద్దరు బాండింగ్ చాలా చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. వీళ్ళవి నెగిటివ్ నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి. అదొక పెద్ద బిగ్ బాస్ షో అనమాట, నేషనల్ టెలివిజన్ షోలో జరుగుతుంది, కొన్ని కోట్ల మంది చూస్తారు. దాంట్లో రివ్యూవర్స్గా మనకు నచ్చింది నచ్చంది చెప్పడం మన ధర్మం. సో నాకు పాజిటివ్ అనిపించినప్పుడు, జనాలకు కూడా అది అనిపించినప్పుడు నేను చెప్తున్నా. పాజిటివ్ లేని కొంచెం పిఆర్ టీం వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఇలా చెప్తున్నావు అలా చెప్తున్నావు అని చెప్పేసి కొన్ని కామెంట్స్ అయితే చెప్తారు. సో దాని గురించి మనం పట్టించుకోవద్దు. మెయిన్గా బిగ్ ఏదైనా కామెంట్ వచ్చిందనుకోండి, ఏదైనా బ్యాడ్ కామెంట్ వచ్చిందనుకోండి, దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నాం అనుకో, వీడియోలు చేసుకుంటే పోమనమాట. సో అది రెండు రోజులు వీడియోలు చేయలేను అమ్మ అనిపిస్తుంది. ఈ వీడియో ఎంత అవుతుందో ఎంత పోదో. ఇక భరణి సార్ అయితే ఎలిమినేట్ అయిపోయిండు, వాళ్ళ కూతురికి నువ్వు విన్నర్ అవ్వాలని చెప్పేసి స్వీట్ తినిపించి వచ్చేసిండు. సో ఇంకొక విషయం మర్చిపోయినా, ఎవరివి ఈ లొల్లుల్లో ఎవరు ఎక్కువ ఉన్నాయి ఎవరి తక్కువ ఉన్నాయి అంటే ఎవరి మీద ఎవరికి ఎంత కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పేసి నాకు సార్ అడిగినప్పుడు మాత్రం ఇక అందరు ఒకరి గురించి ఒకరు కంప్లైంట్ చెప్తూనే ఉంటారు అనమాట. సో అది కూడా కొంచెం ఫన్నీ ఫన్నీగా అనిపించింది. వాళ్ళ కోసం కొన్ని గిఫ్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఆ గిఫ్ట్లో నుంచే గులాబ్ జామున్ ఒక గిఫ్ట్ తీసుకొచ్చి భరణి సార్ వెళ్ళిపోతూ ఉంటే ఆమెకి తినిపిస్తాడు అనమాట. సో తినిపించి విన్నర్ అవ్వాలని చెప్తాడు. ఇక జర్నీ చాలా బాగుంటుంది, సూపర్ నైస్. అండ్ ఇంకా తను అందరు విన్నర్ అవ్వాలి, మీరు అందరు చాలా గట్టిగా గేమ్ ఆడారు, మంచిగా ఆడారు, సూపర్ ఉంది, సూపర్ ఫైట్ అని చెప్పేసి అంటారు. ఇక్కడ చెప్పాలంటే సంజన గారు టాప్ ఫైవ్లో ఉండాల్సిన కంటెస్టెంట్ అయితే కాదు, ఎందుకంటే ఫిజికల్ టాస్క్ ఏదైనా సరే కానీ తను అంత ఎఫర్ట్స్ పెట్టలేదు చెప్పాలి అంటే కనుక. సో చెప్పినా కదా భరణి సార్ని ఉంచుదాం అనుకున్నారు, బట్ మనం ఇట్లా బయట వీడియోస్ చేసేసరికల్లా ఇక అందరు జనాల టాక్ ఏంటి అంటే కనుక శ్రీజకి రీతికి అన్యాయం చేసిర్రు, సో అందుకని చెప్పేసి భరణి సార్ నుంచి అని చెప్పేసి అదే వస్తుంది అని చెప్పేసి సంజన గారి నుంచి భరణి గారిని బయటకు పంపించారు అనమాట. సో ఇదనమాట. ఇంకా ఆయన ఎలిమినేట్ వెళ్ళిపోయిండు. ఇక వీళ్ళు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ సూపర్. ఇంకా బిగ్ బాస్ అయితే నాకు సార్ అయితే అక్కడ ఫైనలిస్ట్ అని చెప్పేసి అక్కడ ఉంటుంది అనమాట. అక్కడ వీళ్ళు అందరు నించోండి అన్నప్పుడు అక్కడ నుంచి ఇక పువ్వులు, నక్షత్రాలు, ఆహ్, టపాకులు అన్నీ వెళ్తాయి అనమాట. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అని చెప్పేసి క్లాప్స్ అయితే కొడతారు. సూపర్. వీక్ టాప్ ఫైవ్లో నుంచి ఎవరైతే విన్నర్ అవ్వాలి అని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి, విన్నర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఓటేయండి. విన్నర్ అవ్వకూడదు అనుకునే వాళ్ళకి కాదు, విన్నర్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి. సో మీరు ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు మరి? నేనైతే చాలా వీడియోలో చెప్పినా ఎవరు విన్నర్ అవుతారు అనేది. సో మీకు అందరికీ తెలిసిందే అనుకోండి. ఇంకా లైక్ కొట్టిరా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసిరా, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ నేను ఏం వీడియో చేయాలనో ఏమో ఇక ఆలోచిస్తూ ఉన్నా. ఈ వీక్ మొత్తం కొంచెం టెన్షన్ ఉంటుంది మైండ్కి. సో ఏదో ఒక మంచి వీడియోస్తో అయితే ముందుకు వస్తాను. Thank you అండి. Bye bye. ఆఫీస్కి టైం అయిపోయింది.